ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ గుష్యతే నగరే రంగయాత్ర దినే దినే తమహం శిరసా వందే రాజానం కులశేఖరం. కుంభే పునర్వసో జాతం కేరళే చోళపట్టణే కౌస్తుభాంసం ధరాధీశం కులశేఖరమాశ్రయే. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం ముకుందమాలలోని శ్లోక అనుసంధానం చేసుకోబోతున్నాం. శ్రీవల్లభేతి వరదేతి దయాపరేతి భక్తప్రియేతి భవలుంటనకో విదేతి నాథేతి నాగశయనేతి జగన్నివాసేతి ఆలాపనం ప్రతిపదం కురుమే ముకుంద. ముకుంద, ఓ ముక్తినిచ్చేవాడా, శ్రీవల్లభ లక్ష్మీదేవికి ప్రియుడా, ఇతి అని వరద కోరిన వరమును సింగువాడా, ఇతి అని దయాపర దయ్యే ప్రధానంగా గలవాడా, ఇతి అని భక్తప్రియ భక్తులకు ఇష్టుడా, ఇతి అని భవలుంటనకో విధ సంసారమనడి పాసముదగొట్టుట ఎందు నేర్పుగలవాడా, ఇతి అని నాద ప్రభుడా, ఇతి అని నాగశయన ఆదిశేషుడే పాన్పాగలవాడా, ఇతి అని జగత్ నివాస ప్రపంచమునకు ఆధారమైన వాడా, ఇతి అని ఆలాపనం స్మరణం చేయటమే నాకు ప్రతిపదం ఎల్లప్పుడూ కురు దయచేయం. ఓ ముకుంద, శ్రీవల్లభాయని వరదాయని దయాపరాయని భక్తప్రియాని సంసారం పోగొట్టేందుకు సమర్థుడాయని నాథుడాయని శేషశయన నాయన లోకములకెల్లా నివాసభూతుడాయని మాటి మాటికి నాకు ఆలాపన అవసరం. ఈ ఐకాముష్మిక ప్రదరోలకు ముకుందుడా, శ్రీవల్లభ అన్నట్లు చేయము. శ్రీవల్లభుడన్నట్లు విశేషమేమనగా భగవంతుడు పరమవాత్సల్య స్వభావుడగుడు చేత ప్రాకృత్యుడకు ఆత్మను దండించుటకు సిద్ధపడు. లక్ష్మీదేవి అనుగ్రహించుట మాత్రమే తెలియను కానీ నిగ్రహించుట తెలియదు. ఈమె పురుషకారభూతురాలుగానుంది. ద్వయమంత్ర ప్రకరణం 13వ వాక్యాన్ని బట్టి ఈ పిరాటికి చేతనలతో మాతృత్వ సంబంధం ఉండుట చేత వీరి దుఃఖములు సహింపజాలక వీరికి చేయవలసిన కార్యములు తాను అవలంబించి ఈశ్వరునితో పత్నిత్వం సంబంధం కలిగి ఆయన అత్యంత ప్రియురాలై ఉండుట చేత ఆయనను వశపరుచుకుని ఉండును. ఇట్లా కూడా చేతను ఈమె పురుషకారమునకు ఏ విధమైన ప్రతిబంధకం ఉండదు. ఇది కాక స్త్రీ అనుట మాటకు భక్తుల ఆర్తధ్వని వినుట భగవంతునికి వినిపించను, భక్తుల చేత ఆశ్రయింబడుటను భగవంతుని ఆశ్రయించును, భక్తుల యొక్క కామక్రోధాదోషము పరిహరింపజేసి జ్ఞానభక్తి ఆది సద్గుణములు కలిగించి మోక్షయోగ్యులు చేయనని అర్థం. శ్రీవల్లభనగా పైన చెప్పిన ప్రభావం సంపన్నురాలు లక్ష్మీదేవి కూడా దేవికి వల్లభుడా అని అర్థం, లేక లక్ష్మీదేవిని వల్లభగా కలవాడా అని అర్థం.
భగవంతుడు లక్ష్మీదేవికి పతి ఒకటి చేత శ్రీధవ అనియను చెప్పవచ్చును. అటుగాక శ్రీవల్లభ అని వేల చెప్పబడినగా శ్రీకి ప్రీతిపాత్రుడనియు అధిపతి అనియును అర్థం. లక్ష్మీదేవి భగవంతుని సిఫార్సును చేసి మనకు పూర్ణ ఫలము కలిగించు శక్తి కలిగినది. సిఫార్సు చే వారికి వాత్సల్యమును వాల్భ్యమును అను రెండు గుణములు ఉండవలను. ఈమెకి ప్రాణకోటి యందు వాత్సల్యమున్నది. భగవంతునికి వల్లభగా ఉండుట చేత వాల్యభ్యమున్నది. తండ్రి పక్క తల్లి నుండి నేని భయమేమి? మంగళాచరణముకై కులశేఖరులు శ్రీ అక్షరమును ముందు ప్రయోగించిరి. ఎందుచేత సంపత్తి కలుగును, దురిత అరమును. ఓ ముకుంద, వరద అనిపించము. వరదుడనగా వరం దదాతీతి వరద, ఎవరికేది కాలంలో ఏది కావాలను దాన్ని ఇచ్చేవాడు. లేక వరాంధ్యతి వరద, లోకములకు హింసించినట్టు వారి ఇతరులు ఇచ్చిన వరములు తీసివేయవాడు, భక్తులకు వలసినది ఇచ్చేవాడు, భక్తులను అభక్తులను ఖండించేవాడు. ఓ ముకుంద, దయాపరాని ఆలపించము. దయాపరుడనగా కృపకాధీనుడు, చరాచర ప్రపంచం యొక్క సృష్టి స్థితి లయముల కర్త అయిన భువన సంకర్షణ కృపను గొప్ప సాధనగా కొన్నవాడు. సృష్టించుట రక్షించుట అనేవి దయాకార్యముల అందగును, సంహరించుట దయాకార్యమనియే చెప్పబడును. అట్లా చెప్పునగునా అనిన ఆ సంగతి ముందు వివరించబడు. మనం రక్షించుటకు మనం చేయు కర్మజ్ఞాన భక్తులకు శక్తి లేదు. మన రక్షణార్థం భగవంతుడే దయను ముఖ్య సాధనం అంచుకొని ఉన్నాడు. ఓ ముకుంద, భక్తప్రియ అనిపించు. భక్తప్రియునగా సమోహం సర్వభూతేషు నమే ద్వేష్యోస్తి న ప్రియ ఏ భజంతి తు మాం భక్త్యా మైతే తేషు చాప్యహం. గీత 9వ అధ్యాయం 29వ శ్లోకం అన్నట్టు భగవంతుని సర్వస్వముడు భక్తి చేసినట్లయినా కులశీలాలను పాటింపుడు. సుగ్రీవుడు విభీషణుడు స్వామిని ఆశ్రయించి రక్షించబడరు. వాలిను రావణుడు అతను ఆశ్రయింపక చెడు. కల్పవృక్షము ఆశ్రయింపవానిదే తప్పగును గాని ఆ వృక్షం యొక్క దోషమేమీ లేదా. అగ్ని సమీపం కూర్చున్న వృక్షమును చలితేను. అట్లు చేయక దూరముగా నుండి తన చలిమి పోగొట్టలేదని అగ్నిదేవుని నిందించడం వల్ల ఏం ప్రయోజనం? సంతుష్ట సతతం యోగి యతాత్మా దృఢ నిశ్చయ మయ్యర్పిత మనోబుద్ధిర్యో మద్భక్త సమే ప్రియ. గీతా 12వ అధ్యాయంలో 14. అనపేక్ష శుచి దక్ష ఉదాసీనో గత వ్యధ సవారంభ పరిత్యాగి ఏ మద్భక్త సమే ప్రియ. గీత 12వ అధ్యాయం 15 16 శ్లోకం. యో నారుష్యతి న ద్వేష్టి న శోచతి న కాంక్షతి శుభాశుభ పరిత్యాగి భక్తిమాం యస్సమే ప్రియ. గీత 12వ అధ్యాయం 17వ శ్లోకం. తుల్య నిందాస్తు మౌనం సంతుష్టో ఏన కేనచిత్ అనికేత స్థిరమతి భక్తిమాన్ మే ప్రియో నర. గీత 12వ అధ్యాయం 19వ శ్లోకం. ఏతే ధర్మామృతమిదం యథోక్తం పర్యుపాసతే శ్రద్ధధానా మత్పరమ భక్తాస్తే తే మమే ప్రియా. గీత 12 అధ్యాయం 20 శ్లోకం అన్నట్లు భగవంతుడు భక్తప్రియుడు. ఓ ముకుంద, భవలుంటన కోవిద అనిపించను. భవలుంటన కోవిదనగా జనన మరణ సంసారం ఛేదించడానికి సమర్థుడు. జాతస్య హి ధ్రువో మృత్యుధ్రువం జన్మ మృత్యుస తస్మాదపర్యార్థేనత్వం శోచితుమర్హసి. పుట్టుట గిట్టుచుండును అతడు పోగొట్టును. గీత 22 27 శ్లోకం. ఓ ముకుంద, నాథ అనిపించము. నాథుడనగా మత్త పరతరం నాన్యత్కించిదస్తి ధనుంజయ వయ సర్వవిధం ప్రోతం సూత్రమణిగణ ఇవ. గీత 7వ అధ్యాయంలో 7వ శ్లోకం అన్నట్లు ఆయనకు మించినది లేదు. పరతరం అతడే. ధ్యేయం యత్ తత్ప్రవక్ష్యామి యజ్ఞాత్వా అమృతమశ్నుతే నాది అమృతత్పరం బ్రహ్మ బ్రహ్మ న సత్తాన్నా స పరి సదుచ్యతే. గీత 13 అధ్యాయంలో 13. భోక్తారం యజ్ఞతపసాం సర్వలోకమహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతి ముచ్యతే. గీత 5వ శ్లోకం 22 అనున్నట్లు అతడు నాథుడు, ఇంద్రాదేవతల నాథుడు గారానిన వారి స్వాతంత్ర్యం లేక అల్లాడుచున్నవారు. ఇక మనము కోరు కోరికలను ఏ రీతిగా కొనసాగిందురు? సకల జగత్తునకు నాథుడగుడు చేత అతడే కాపాడు సమర్థుడు. హిరణ్యకశిపు జరామరణం పోలేనని బ్రహ్మదేవుని యాచింపగా అతను తనకు కూడా ఆ స్థితి లేదని, అందుచేత ఆ వరమయ్య జాలని ఉత్తరమిచ్చెను. సమాధానం. మంగళాశాసనపరైమదాచార్య పురోగమై సర్వైః పూర్వైరాచార్యై సత్కృపాయాస్తు మంగళం. స్వస్తి. జయ శ్రీ.